పులివెందుల ఎమ్మెల్యే జగన్కు పుస్తకం గురించి తెలుసా? వేలాది పాఠశాలలను మూసివేసిన ఘనుడివి నువ్వే. టీచర్లను మద్యం షాపుల వద్ద కాపలా పెట్టిన ఘనత నీదే. మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి, ఏం చదివావో తెలియదు, ఎక్కడ చదివావో తెలియదు, ఏ స్కూల్లో తెలియదు, ఏ కాలేజో అసలు తెలియదు. నువ్వు విద్యాశాఖ గురించి, పరీక్షల గురించి, స్టేట్ అండ్ సెంట్రల్ సిలబస్ గురించి లెక్చర్ ఇవ్వడం చాలా వింతగా, విడ్డూరంగా ఉంది జగన్. లోకేష్ బాబు గారి చదువు ఏమిటో నీకు తెలుసా? విదేశాల్లో చదివిన బెస్ట్ స్టూడెంట్, కాలిఫోర్నియాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివిన తెలివైన వ్యక్తి. అతని విజ్ఞానం ముందు నీవెంత జగన్? అతని గురించి మాట్లాడే అర్హత నీకు ఉందా జగన్? కనీస అవగాహన లేకుండా రాత్రి ఆత్మలతో మాట్లాడి ఉదయం నువ్వు తీసుకున్న నిర్ణయం వలన ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థుల పాలిట శాపంగా మారింది. సిబిఎస్ఈ విధానంలో పరీక్షలు రాయడానికి అవసరమైన వసతులు లేకుండా, ఉపాధ్యాయులకు ఎటువంటి శిక్షణ ఇవ్వకుండానే పరీక్షా విధానం మార్చడం వలన 10వ తరగతి చదువుతున్న 75,000 మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఆత్మలతో కాకుండా నిపుణులతో చర్చించి నిర్ణయం తీసుకుంటే బాగుండేది. కానీ నీకంటే తెలివైన వారి మాట వినవు. వినడానికి నీకు ఈగో ఎక్కువ. నీ అధికార దాహానికి పిల్లలు బలి కావాలా? ప్రభుత్వ పాఠశాలను మూసివేయడం, టీచర్లను మద్యం షాపుల వద్ద కాపలా పెట్టడం, టీచర్లకు మరుగుదొడ్ల ఫోటోలు పెట్టమని ఒత్తిడి చేయడం లాంటి పనులు చేసిన నీ ఘనత ప్రజలు మర్చిపోకుండా నిన్ను ఇంటికి పంపారు. ఇప్పటికైనా పిచ్చి మాటలు మానుకో.
నమస్కారం. ఈరోజు పేపర్లో ఒక వింత చూశానండి. గౌరవ పులివెందుల ఎమ్మెల్యే పుస్తకాల గురించి మాట్లాడుతున్నారు. బాబు పులివెందుల ఎమ్మెల్యే గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మీకు చదువులు పుస్తకాల గురించి కూడా తెలుసా? మీరు ఎక్కడ చదువుకున్నారు? మీ స్కూల్ ఎక్కడ చదివారు? కాలేజ్ ఎక్కడ చదివారు? ఏ యూనివర్సిటీలో చదివారు? ఎంతవరకు చదివారు? మీకు చదువుల గురించి తెలుసా? మీరు లోకేష్ బాబు గారి గురించి మాట్లాడతారా? లోకేష్ బాబు గారు ఎక్కడ చదువుకున్నారో మీకు తెలుసా అసలు? అది దాన్ని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ అంటారు. మీరు పలకడం కూడా రాదనుకోండి, అది వేరే విషయం. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకోవాలంటే ఇది ఉండాలి, తెలివితేటలు, విజ్ఞానం ఉంటేనే అక్కడ సీట్ వస్తుంది. డబ్బులు ఇచ్చి కొనుక్కున్నది కాదు అది. అక్కడ చదువుకొని వచ్చినటువంటి ఒక ఉన్నతమైన భావాలున్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన తీసుకున్న నిర్ణయానికి మీరు మాట్లాడుతున్నారా? మీరు రాత్రిపూట ఆత్మలతో మాట్లాడి తీసుకున్న నిర్ణయాలు కాదు ఇవి. పూర్తిగా నిపుణులతో మాట్లాడి నిర్ణయాలు తీసుకునే శక్తి, సామర్థ్యం మా లోకేష్ బాబు గారికి ఉన్నాయి. ఆయన ఎవరు కొడుకు?
అసలు పని అంటే ఏమిటి, అభివృద్ధి అంటే ఏంటి, సంక్షేమం అంటే ఏంటి అని తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి. అలాగే ఆయన చదువుకునే యూనివర్సిటీ, ఆయన చదువు, ఆయన ప్రవర్తన, ఆయన తాలూకా ఈరోజు పరిపాలనా సామర్థ్యం, ఇవన్నీ కూడా ప్రజలకు చెప్తున్నాయి. మీరేమో పరిపాలన గురించి, చదువుల గురించి, సామర్థ్యాల గురించి మాట్లాడకండి, అందరికీ జోక్గా ఉంది అది. మీరేం చదువుకున్నారో మీకు తెలీదు, మాకు తెలీదు, ఎవరికీ తెలియదు. మీరేమో చదువు గురించి మాట్లాడుతున్నారు. అసలు సిబిఎస్ఈ సిలబస్, స్టేట్ సిలబస్ అంటే మీకు తెలుసా? అసలు స్టేట్ సిలబస్, సెంట్రల్ సిలబస్కి అసలు తేడా తెలుసా మీకు? కాబట్టి మీకు తేడా తెలియని వాటి గురించి ఎక్కువగా మాట్లాడకండి. మీరు ఏదో ప్రశాంతంగా రాత్రిపూట ఆత్మల గురించి మాట్లాడుకోవడం, ఏదో లండన్ నుంచి మీకు వచ్చిన మందుల గురించి మాట్లాడుకోవడం మాట్లాడుకోండి. 75,000 మంది పిల్లలు దాదాపుగా వాళ్ళ భవిష్యత్ ఏమిటా అని ఆలోచిస్తున్న సమయంలో వాళ్ళకి సిబిఎస్ఈ మీరు పెట్టారు, కానీ టీచర్లు ఉన్నారా? వాళ్ళకి తర్ఫీదు ఉందా? ట్రైనింగ్ ఇచ్చారా? వాళ్ళు అసలు ఏ విధంగా మీరు చేశారు? అందుకనే నిపుణులతో ఒక కమిటీ వేసి వాళ్లతో మాట్లాడి ఈ నిర్ణయాలు తీసుకున్నారు. వాళ్ళంతా 75,000 మందికి కూడా, 75,000 మంది విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం పరీక్షలు రాసే అవకాశం కల్పించారు ఆయన. కానీ మీరు ఏదో ఒకటి మాట్లాడతారు. నిజంగా మీకు నిజం విద్య మీద, పుస్తకాల మీద, చదువు మీద శ్రద్ధ ఉంటే గత కాలంలో మీరు ఏం చేశారు గుర్తుందా? ఓ, మీకు మతిమరుపు కదా, మీకు తెలియదు, నేనే చెప్తాను వినండి. మారుమూల గ్రామాలలో స్కూల్స్ ఎందుకు మీరు క్లోజ్ చేశారు? గిరిజన గ్రామాల్లో స్కూల్ని ఎందుకు పూర్తిగా మూసేశారు? వేలాది మంది పిల్లలు.